హాయ్ అండి, నా పేరు Dr. Ashok Vardhan Reddy. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది మీ సుప్త చేతనాత్మక మనసు మీ సంతోషం. అమెరికా మానస్తత్వ శాస్త్ర పితామహులైన విలియం జేమ్స్ 19వ శతాబ్దంలో అన్నిటికన్నా గొప్ప ఆవిష్కార్థం భౌతిక శాస్త్ర రంగంలో కాదని అంటారు. అన్నిటికన్నా గొప్ప ఆవిష్కారం నమ్మకంతో నిండిన సుప్త చేతనాత్మక మనసుకున్న శక్తి. నమ్మకంతో నిండిన సుప్త చేతనాత్మక మనసుతో నిండిన శక్తి. ప్రతి మనిషిలోనూ అపారమైన శక్తి తాలూకు ఖజానా ఉంది. ప్రపంచంలో ఏ సమస్యనైనా అది అధిగమించగలదు. మీరు ఏ రోజునైతే ఎటువంటి బలహీనత అయితే అధిగమించగలరని స్పష్టంగా తెలుసుకుంటారో, మీ సుప్త చేతన మీ సమస్యలను పరిష్కరించగలదని, మీ శారీరక రుగ్మతను నయం చేయగలదని అనుకుంటారో, మీరు మీ కలలో కూడా ఊహించలేనంత సౌభాగ్యాలను తెచ్చిపెట్టగలదని అనుకుంటారో, ఆ రోజున నిజమైన శాశ్వతమైన ఆనందం మీ జీవితంలోకి వస్తుంది. మీరు కలల కన్నా మీ ప్రియురాలతో మీ వివాహం నిశ్చయమైనప్పుడు మీరు ఎంతో సంతోషించి ఉండొచ్చు. మీరు కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినప్పుడు, మీ వివాహం జరిగినప్పుడు, మీరు తండ్రి అయినప్పుడు, లేదా ఏదైనా గొప్ప పోటీలో విజయం సాధించినప్పుడు, బహుమతి గెలుచుకున్నప్పుడు మీరు ఎంతో ఆనందించి ఉండవచ్చు. మీరు ఇలా మీకు ఆనందం కలగజేసిన అనుభవాలు లిస్టు రాసుకుంటూ పోవచ్చు. అయితే ఆ అనుభవాలు ఎంత అద్భుతమైనప్పటికీ అవి మీకు నిజమైన శాశ్వతమైన సంతోషాన్ని కలగజేయలేవు. అవన్నీ కూడా క్షణికమైనవి. The book of Proverbs సమాధానం ఇస్తుంది. ఎవరైతే ఆ ఈశ్వరుని నమ్ముతారో, ఎవరైతే ఆ ఈశ్వరుని నమ్ముతారో వారు సంతోషంగా ఉంటారు. భగవంతుడు మీకు దారి చూపి, మార్గనిర్దేశం చేసి, నియంత్రించి అన్ని విషయాలను ఆదేశిస్తారని మీరు నమ్మినప్పుడు మీరు ప్రశాంతంగా, చక్కగా, నిలకడగా ఉంటారు. మీరు అందరి పట్ల ప్రేమ, శాంతి, సద్భావనలను చూపిస్తుంటే మీరు నిజంగా మీ జీవితంలో సంతోషం అనే ఆకాశ హర్మాన్ని నిర్మిస్తున్నారన్నమాట. మీరు సంతోషాన్ని ఎంచుకోండి. సంతోషం అనేది ఒక మానసిక స్థితి. బైబిల్లోని ఒక వాక్యం ఇలా ఉంటుంది: ఇవాళ ఎవరికి సేవ చేయదలుచుకున్నారో ఎంచుకోండి. సంతోషాన్ని ఎంపిక చేసుకునే స్వేచ్ఛ మీకుంది. ఇది ఎంతో సులభం అని అనిపించవచ్చు. అవును, సులభమే. బహుశా అందుకేనేమో జనం సంతోషాన్ని వెతికితే దారిలో పడిపోతుంటారు. సంతోషానికి కీలకమైన నిరాడంబరత్వాన్ని వాళ్ళు చూడరు. జీవితంలో గొప్ప వస్తువులన్నీ నిరాడంబరతరంగా, ప్రగతిశీలంగా, సృజనాత్మకంగా ఉంటాయి. అవి సౌభాగ్యాన్ని, సంతోషాన్ని చేకూరుస్తాయి. మనం ఎలా ఆలోచించి జీవితంలో హుషారైన శక్తిని, సంతోషాన్ని సొంతం చేసుకోగలమో సెయింట్ పాల్ మనకు వివరిస్తారు. చివరకు సోదరులారా, ఏ ఏ విషయాలు నిజమైనవో, ఏ ఏ విషయాలు నిజాయితీగా ఉన్నవో, ఏ ఏ విషయాలు న్యాయబద్ధమైనవో, ఏ ఏ విషయాలు మనకి ఇష్టమైనవో, ఏ ఏ విషయాలు మంచివని పేరు తెచ్చుకుంటున్నామో, సుగుణాలు అనేవి ఉంటే, పొగడ్తలు అనేది ఉంటే వాటి గురించి ఆలోచించండి. సంతోషాన్ని ఎంచుకోవడం ఎలా ఎంచుకోవాలి? ఈ క్షణంలో సంతోషాన్ని ఎంచుకోండి. ఆ పని ఇలా చేయండి. మీరు పొద్దున్నే కళ్ళు తెరుస్తూనే మీరు ఎలా చెప్పుకోండి. ఒక దివ్య విధానం. నేను ప్రతిరోజు నా జీవితాన్ని ఒక ఆధీనంలోకి తీసుకుని నడిపిస్తున్నాను. ఈ రోజు నుంచి అన్నీ నా బాగు కోసమే పనిచేస్తున్నాయి. అది నాకు ఒక కొత్త రోజు, అద్భుతమైన రోజు. ఇలాంటి రోజు మరొకటి ఉండదు. ఆ ఈశ్వరుడు నాకు రోజంతా మార్గనిర్దేశకం చేస్తుంటాడు. నేను ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తాను. దివ్య ప్రేమ నన్ను చుట్టుముట్టి ఉంటుంది. దాని రక్షణలో నేను సంతోషంగా ముందుకెళ్తాను. ఎప్పుడైనా నా దృష్టి మీద నుంచి, సృజనాత్మక నుంచి పక్కకు వెళితే నేను వెంటనే దాన్ని వెనక్కి తీసుకొస్తాను. అందమైన వాటి గురించి, మంచి ఫలాలు అందమైన వాటి గురించి, మంచి విషయాల గురించి ఆలోచిస్తూ ప్రారంభిస్తారు. నేను ఒక ఆధ్యాత్మిక మానసిక అయస్కాంతాన్ని. నాకు అన్నీ సమకూరుస్తుంది, సత్ఫలితాలు ఇస్తుంది, అందించే అన్ని వస్తువులను ఆకర్షిస్తుంది అని అది ఈరోజు నేను చేపట్టే అన్ని పనుల్లోనూ అద్భుతమైన విజయాన్ని సాధిస్తుంది. నేను నిశ్చయంగా ఈరోజు హాయిగా ఉన్నాను. ప్రతిరోజు ఈ విధంగా ప్రారంభించండి. అప్పుడు మీ సంతోషాన్ని ఎంచుకుంటారు. మీరు ఆనందంగా, ప్రకాశవంతంగా వెలిగిపోతారు. కొన్నేళ్ల క్రితం ఒక వారం రోజుల పాటు ఇంగ్లాండ్ పశ్చిమ తీరంలో ఉన్న కోనామరలో ఒక రైతు ఇంట్లో ఉన్నాడు. మా ఆతిథ్యదాత ఎప్పుడు పాటలు పాడతాడో లేక ఈల వేస్తాడో అని సరదాగా కనిపించేవాడు. ఆయనకి సంతోషానికి రహస్యం ఏమిటని ఆయన అడిగినాను. ఓ అదా, నాకు అలవాటైపోయింది అని జవాబిచ్చాడు తను. ప్రతి ఉదయము నేను మేల్కొన్నప్పుడు, ప్రతి రాత్రి నిద్రపోయే ముందు నేను నా కుటుంబాన్ని, నా పంటలను, పశు సంపదలను ఆశీర్వదిస్తాను. ఇంత గొప్ప పాయింట్ చూడండి. ప్రతి ఉదయము నేను మేల్కొన్నప్పుడు మరియు రాత్రి నిద్రపోయే ముందు నా కుటుంబాన్ని, పంటలను, పశు సంపదలను ఆశీర్వదిస్తాను. నా అద్భుతమైన పంటకు భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుతాను. ఈ రైతు దీనిని ఒక అలవాటుగా గత 40 ఏళ్ళుగా పాటిస్తున్నాడు. మీకు తెలుసు, తరచుగా ఆలోచనలు పదే పదే చేస్తున్నప్పుడు ఒక పద్ధతిగా అవి మీ సుప్త చేతన మనసులో ఇంకి అలవాటుగా మారుతాయి. అతను సంతోషం అనేది ఒక అలవాటు అని తెలుసుకున్నాడు. సంతోషంగా ఉండాలని కోరిక మీలో కలగాలి. సంతోషంగా ఉండడం కోసం మీరు ఒక ముఖ్యమైన అంశాన్ని గుర్తుంచుకోవాలి. మీరు మీ సంతోషంలో ఉండాలని హృదయపూర్వకంగా కోరుకోవాలి. నిరాశ నిస్పృహలతో ఎంతకాలం విచారంలో ఉంటారో ఉన్నవారు కొందరున్నారు. హఠాత్తుగా వారిని అద్భుతమైన సంతోషకరమైన ఒక వార్తతో వారికి ఆనందాన్ని కలగజేస్తే వాళ్ళు నాకు తెలిసిన ఒకలా ప్రతిక్రియ సాధించవచ్చు. ఆమె నా ఇంత అందంగా ఉండడం తప్ప అది వాళ్ళంతా పాత సినిమా రీల్లాగా రీతులుగా ఎందుకు అలవాటు పడుతున్నారు? వారు సంతోషంగా ఉండమన్నా ఉండలేరు. వాళ్ళకు అలవాటైన విచారకరమైన నిస్పృహ నిండిన స్థితిలో మళ్ళీ వెళ్ళాలనుకుంటారు. ఇంగ్లాండ్ వల్ల ఒక ముసలామె నాకు తెలిసి చాలా సంవత్సరాలు ఆమె కీళ్ళవాతంతో బాధపడుతుంది. తను మోకాళ్ళు తట్టుకుంటూ ఆమె నా కీళ్ళవాతం ఇవాళ చాలా దుర్బంధంగా ఉంది, బహుశా నేను ఇంటికి పోలేను, నా కీళ్ళవాతం నాకు చాలా దుఃఖాన్ని కలుగజేస్తుంది అంటున్నది. తనున్న పరిస్థితి మూలన ఆమె కొడుకు, కూతురు, ఇరుగు పొరుగు ఆమెను శ్రద్ధగా చూసుకుంటారు. ఆమెకు నిజంగా తన కీళ్ళవాతం అవసరమంది. ఆమె తన దుఃఖాన్ని ఇష్టపడుతుంది. తన సుప్త చేతన మనసు స్థాయిలో ఆమెకు నిజంగా ఆనందంగా ఉండడం ఇష్టం లేదు. నేను ఆమె నయం కావడానికి ఒక పద్ధతిని సూచించాను. బైబిల్లోని కొన్ని పంక్తులను ఒకటి కాగితం మీద రాసి ఇచ్చాను. అందులో కొన్ని నిజమైన ఆమె తన అన్నారు. ఆమె నమ్మకం, ఆత్మవిశ్వాసం ఆమెను ఆరోగ్యవంతురాలుగా చేస్తాయి. కానీ ఆమె నా మాటల్లో ఉత్సాహం చూపలేదు. ఎంతో మందిలాగా ఆమె ఒక విచిత్రమైన మానసిక అనారోగ్యంతో బాధపడుతుంది. దుఃఖంతో, విచారంతో ఉండడాన్ని ఆమె ఇష్టపడుతుంది. ఆ దుఃఖం కలిగజేసే లాభాలను ఇష్టపడింది. విచారాన్ని ఎందుకు ఎంచుకోవడం? విచారాన్ని ఎందుకు ఎంచుకోవడం? వారు అలా చేస్తున్నప్పటికీ తెలియకుండానే చాలామంది విచారాన్ని ఎంచుకుంటారు. వారంతా ఈ రకమైన ఆలోచనలోనే చేస్తుంటారు. ఇవాళ నాకు చాలా చెడ్డ రోజు, ఏ పని సరిగ్గా జరగడం లేదు, నేను విజయం సాధించలేదు, ఎక్కడ పోయినా పనులు ఆఫీసులో ఎక్కడ వాయిదాలు వేస్తున్నారు, నా పనులు జరగడం లేదు, ప్రతి ఒక్కరూ నాకు ఎదురు తిరుగుతున్నారు, వ్యాపారం దెబ్బతింది, ముందు ముందు పరిస్థితుల్లో ఇంకా ఘోరంగా ఉండేటట్లుంది, నేను ఎప్పుడు ఆలస్యం చేసుకుంటాను, నాకు మంచి అవకాశాలు ఉన్నాయి, ఎప్పుడు రావు, మంచి అవకాశాలు ఎప్పుడు రావు, అది అతని వల్ల అవుతుంది, కానీ నేను ఆ పని చేయలేను. పొద్దున లేస్తూనే మీ ధోరణి ఇలా ఉంటే మీరు ఎటువంటి అనుభవాలు ఆకర్షిస్తారు? మీరు దుఃఖంతో ఉంటారు. ఒక్క విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ మనసులో ఏం జరుగుతుందో అదే చాలా వరకు ఉంటుందన్న ఈ ప్రపంచాన్ని నిర్దేశిస్తుంది. గొప్ప రోమన్ తత్వవేత్త ఋషి మార్మల్ అరేలియన్ మానవుని జీవితం అతని ఆలోచనతో ఏర్పడుతుంది అని అంటాడు. 11వ శతాబ్దపు సుప్రసిద్ధ దర్శకుడు రాల్ఫ్ వాల్డో ఎమర్సన్ రోజంతా తాను ఏం ఆలోచిస్తాడో అతను అలాగే తయారవుతాడు మానవుడు అని అంటాడు. మీరు ఏం ఆలోచనలను మీ మనసులో ఉంచుకోవడం అలవాటు పడతారో ఇక భౌతిక పరిస్థితులు ప్రకటించబడతాయి. మీరు వ్యతిరేకర్షక ఆలోచనలు, నిరాశ నిండి ఆలోచనలు ఉంటాయి. కుంగలతీసే ఆలోచనలు మీ మనసులోకి రాకుండా మీ మన ప్రవృత్తిని బయట నుంచి అనుభవం లేక రాని లేదని మీరు మనసు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తుంది. నా దగ్గర $1,00,000 ఉండి ఉంటే నేను ఎంతో ఆనందంగా ఉండేవాడిని. సంపద దానంతట అది మీకు ఆనందాన్ని ఇవ్వలేదు. మరోవైపు అది మీ ఆనందానికి అడ్డు రాదు. ఈనాడు ఎంతోమంది వస్తువులు కొనడం ద్వారా ఆనందాన్ని కావాలని ప్రయత్నిస్తారు. HDTV, సరికొత్త మోడల్ కారు, ఖరీదైన డిజైనర్ బట్టల షాపు, ఫామ్ హౌస్, ఇలా ఆనందాన్ని ఇలా కొనలేరు, ఆ పద్ధతిలో సంపాదించలేరు. సంతోషం సామ్రాజ్యం మీ ఆలోచనలో, అనుభూతిలో ఉంది. ఎంతమంది జనం ఆనందంగా పొందడం కోసం ఒక తీవ్రమైన ఏదో ఒక అవసరం ఉన్న ఆలోచనలో ఉన్నారు. కొందరు నన్ను మేయర్గా ఎన్నుకుంటే లేదా ఒక కార్పొరేటర్ సీఈఓగా చేస్తే, వార్తాపత్రికలో సొసైటీ పేరుతో నా ఫోటో ప్రచురిస్తే నేను ఎంతో సంతోషిస్తాను అంటారు. నిజానికి సంతోషం అనేది ఒక మానసిక ఆధ్యాత్మిక స్థితి, పదోన్నతి కలగడం, ఏదో పురస్కారం లభించిందన ఆనందాన్ని ఇవ్వలేదు. మీ సుప్త చేతన యొక్క మనసులో ఉంటున్న దైవ విధానం, సరైన పద్ధతి మీ జీవితంలో అన్ని దశలలోనూ ఈ సూత్రాలను అన్వయించి తెలుసుకుంటుంటే మీ శక్తి, ఆనందం, సంతోషంగా ఉంటాయి. ప్రశాంతంగా ఉన్న మనసు పంటలో ఆనందము అతనికే దొరికింది. కొన్నేళ్ల క్రితం నేను ఒక శాన్ ఫ్రాన్సిస్కోలో ఉపన్యాసాలు ఇస్తున్నప్పుడు ఒక ఆయన నా దగ్గరకు వచ్చి అన్నాడు, తన వ్యాపారం సరిగ్గా జరగడం లేదని ఆయన ఆందోళన భిన్నుడే ఉన్నాడు. ఒక కార్పొరేటరు, ఇది ఆయన జనరల్, ఒక కార్పొరేషన్లో ఆయన జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నారు. ఆ కంపెనీ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడి మీద ఆయన మనసంతా అసహ్యంతో నిండి ఉంది. వారు ఆయన ఆలోచనల భావాలను వ్యతిరేకించడం మూలాన కంపెనీ నాశనం అయిపోతుందని ఆయన అనుకున్నాడు. లాభాలు వస్తున్నాయి, అలాగే మార్కెట్ దిగజారుతుంది, కంపెనీ షేర్ పడిపోతుందని ఆయన మనస్తాపానికి గురి చేసింది. ఎందుకంటే ఆయనకు రావాల్సిన సొమ్ము చాలా వరకు ఆయనకున్న స్టాక్స్ ఆప్షన్ల రూపంలోనే ఉన్నాయి.
తన వ్యాపార సమస్యను ఆయన ఎలా పరిష్కరించుకున్నాడు? ప్రొద్దునే లేస్తేనే ఆయన ప్రశాంతంగా సానుకూల ప్రకటన చేసుకునేవారు ఇలా: మా కార్పొరేషన్లో పనిచేస్తున్న వారంతా నిజాయితీగా, విశ్వసనీయతగా అందుకు సహకరిస్తూ సద్భావంతో ఉంటారు. మా కార్పొరేషన్ అభివృద్ధి, సంక్షేమ సమృద్ధి వారంతా అపారమైన మాన్యవ్యాపారం ఉంటారు. ఆఫీస్కి వెళ్ళే ముందు ప్రేమ సౌకర్యం వృత్తులను మారుతుంటారు. మా కంపెనీతో నాతో పాటు ఉన్న మిగిలిన అందరి హృదయాల్లోనూ శాంతి, సద్భావన ఎప్పుడూ రాజ్యమేలుతుంటుంది. నేను ఎప్పుడు పూర్తి నమ్మకం, విశ్వాసంతో, భరోసాలతో ఆత్మవిశ్వాసం, భరోసాతో కొత్త రంగంలోకి అడుగుపెట్టబోతున్నాడు. ఓ బిజినెస్ ఎగ్జిక్యూటివ్ తాను ప్రకటించుకున్నది నిజమని భావిస్తూ ప్రొద్దునే 3 సార్లు పైన ఉదాహరించిన దాన్ని పురస్కరించుకుంటారు. భయము, కోపము నిండిన ఆలోచనలు పగలు ఎప్పుడైనా తన మనసులోకి రానివ్వడు. చాలా ఏళ్ల క్రితం ఒక స్నేహితుడు నాకు ఒక కథ చెప్పాడు. ఆ కథలో ఒక గుర్రము రోడ్డు మీద పడుకున్న ఒక చెట్టు కింద పక్కనున్న పామును చూసి భయపడుతుంది. అప్పటి నుండి అదే మొద్దు దగ్గరకు వచ్చినప్పుడల్లా గుర్రం భయంలో చెదిరింది. ఆ గుర్రము సొంతదారైన రైతు ఆ మొద్దుని తవ్వి తీరా కాల్చేసి రోడ్డుని చదును చేసేసాడు. అయినా దానివల్ల ప్రయోజనం లేకపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆ గుర్రం ఎక్కడైతే మోడుపడి ఉంటుందో ఆ దారంట వెళ్ళిన ప్రతిసారి బెదిరేదే. ఆ గుర్రం బెదరడానికి కారణం మేదు జాపక రావడమే. మీ ఆనందాన్ని, మీ ఆలోచనలను జీవిత మానసిక రూప చిత్రం తప్పించి వేరే అక్కర్లేదు. భయము, ఆందోళన మనల్ని వెనక్కి లాగుతున్నాయా? భయం అనేది మీ మనసులో ఒక ఆలోచన. ఈ క్షణం నుంచి మీరు దాన్ని తవ్వి తీసేయండి. దాని స్థానంలో విజయం, లక్ష్యం, అన్ని సమస్యలు అధిగమించి విజయం సాధించడం నమ్మకాన్ని నాటండి. నాకు తెలిసిన ఒక ఆయన వ్యాపారంలో దివాళా తీశాడు. ఆయన నాతో, నేను పొరపాట్లు చేశాను, కానీ వాటి వల్ల ఎంతో నేర్చుకున్నాను. మీరు మళ్ళీ బిజినెస్లోకి వెళ్ళబోతున్నాను. ఈసారి బ్రహ్మాండమైన విజయం సాధిస్తా.
అన్నాడు. ఆయన తన మనసులో మోడీని ఎదుర్కొన్నాడు. ఆయన ఉన్న శక్తిని తనను అందుకుంటానని నమ్మకంతో తనకు భయం కలిగించే ఆలోచనలను, పాత నిరాశలను చేశాడు. మిమ్మల్ని మీరు నమ్మండి, మీరు విజయం సాధిస్తారు, సంతోషంగా ఉంటారు. అందరికన్నా ఆనందంగా ఉండే జనం ఎవరైతే నిరంతరంగా తనలో అంతర్గతంగా ఉన్న ఉత్తమమైన అభ్యాసాలను వెలికితీసి వాటిని పాటిస్తారో అతనే అందరికన్నా ఆనందంగా ఉన్న వ్యక్తి. సంతోషం, సుగుణం ఒకదాన్నొకటి పూర్తి చేస్తాయి. అందరిలోనూ ఉత్తమమైన సాధారణంగా విజయాన్ని లభించేస్తారు. మీలో భగవంతుడు ఎంత ఎత్తులో ఉన్నాడో ఆయనే సర్వస్వముడు. ఆ దేవుని ప్రేమ, కాంతి, సత్యం, సౌందర్యాన్ని మరింత వ్యక్తపరచండి. ఈనాడు ప్రపంచంలో అందరికన్నా ఆనందంగా ఉన్న వారిలో మీరు ఒకరవుతారు. సంతోషం పంచడానికి అవలంబించిన పద్ధతి సారాంశం. 18వ శతాబ్దంలో అన్నిటికన్నా గొప్ప ఆవిష్కారాన్ని నమ్మకంతో నిండిన సుప్త చేతన మనసుకున్న శక్తి అని విలియం జేమ్స్ అంటాడు. మీలోని శక్తి బలమైన, మీలోనే బలమైన శక్తి దాగుంది. మీలో శక్తిలో ఆ మహనీయుల విశ్వాసాన్ని ఉంచడం మొదలు పెట్టగానే ఆనందం మీ దగ్గరకు వస్తుంది. అప్పుడు మీ కలతలకు సాకారం అవుతుంది. మీరు మీ సుప్త చేతన మనసుకున్న అద్భుతమైన శక్తి ద్వారా ఎటువంటి హాజరైన పరాజయాన్ని ఎదుర్కొని విజయం సాధిస్తారని సాధించగలరు. మీ హృదయంలో ఎటువంటి మీరు మీ సుప్త మనసుకున్న అద్భుతమైన శక్తి ద్వారా ఎటువంటి పరాజయాన్నైనా ఎదుర్కొని విజయం సాధించగలరు. మీ హృదయంలోని ఎటువంటి కోరికలైనా తీర్చగలరు. ఎవరైతే ఈశ్వరుని సుప్త చేతన యొక్క మనసు ఆధ్యాత్మిక వెలుగులు ఎంతో నమ్మకంతో ఉంటారో వారు సంతోషంగా ఉంటారు అనే వాక్యాన్ని ఇదే. మీరు ఆనందాన్ని ఎంచుకోండి. ఆనందం అనేది ఒక అలవాటు, అదొక మంచి అలవాటు. దాని గురించి తరచూ ఆలోచించాలి. ఏవేవో విషయాలు నిజమైనవో, ఏదో విషయాలుగా నిజాయితీగా ఉన్నదో, ఏదో ఒక విషయాలు న్యాయబద్ధమైనగా. పొద్దున్న మీరు కళ్ళు తెరిస్తేనే మీరు మీలో ఇలా అనుకోండి, నేను ఇవాళ ఆనందంగా ఉంటాను, నేను ఇవాళ విజయం సాధిస్తాను, నేను ఇవాళ సరైన చర్య తీసుకుంటాను.
నేను ఈవేళ ఆనందంగా ఉంటాను, నేను ఈవేళ విజయం సాధిస్తాను, నేను ఈవేళ సరైన చర్య తీసుకుంటాను, నేను ఈవేళ ప్రేమను సద్భావన ఎంచుకుంటాను, నేను ఈవేళ శాంతిని ఎంచుకుంటాను. మీరు చేసే ఈ పద్ధతి జీవితం ప్రేమ అభిరుచులు నింపండి. అప్పుడు మీరు ఆనందంగా జీవించండి లభిస్తుంది. ప్రతిరోజు ఎన్నోసార్లు మీకు జరుగుతున్న మేలుకు ధన్యవాదాలు అర్పించండి. ఇంకా మీ కుటుంబ సభ్యులు, సహోద్యోగులు, ప్రపంచంలో ఉన్నారందరికీ శాంతి, సంతోషం, సమృద్ధి కలగాలని ప్రార్థన చేయండి. మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. కోరిక లేకుండా ఏది ఆగదు. కోరిక అనే కల్పన, నమ్మకం అనే రెండు రెక్కలున్నాయని నిరంతరం భయము, ఆందోళన, కోపము, అసహ్యము, వైఫల్యం గురించి ఆలోచిస్తూ ఉంటాడు వల్ల మీరు నిస్పృహలకు లోనవుతారు, విచారిస్తారు. గుర్తుంచుకోండి, మీరు చేసే ఆలోచనలే మీ జీవితం అవుతుంది. ఈ ప్రపంచంలో ఉన్న ధనాన్ని అంతా వెచ్చించగా మీరు సంతోషాన్ని కొనలేదు. కొంతమంది కోటీశ్వరులు సంతోషంగా ఉంటారు, మరికొందరు ఈ ప్రపంచంలో ఉన్న ధనాన్ని కొంతమంది వెచ్చించిన మీరు సంతోషాన్ని కొనలేరు. కొంతమంది కోటీశ్వరులుగా సంతోషంగా ఉంటారు, మరి కొంతమంది విచారిస్తుంటారు. చాలామంది అతి కొంచెం సంపదతో సంతోషంగా ఉంటారు, మరింత మందిని విచారించగా మరికొందరు శాంతిమంత. కొంతమంది వివాహితులు సంతోషంగా ఉంటారు, మరికొంతమంది విచారిస్తుంటారు. ఆ వివాహితులు కొందరు సంతోషంగా ఉంటారు, మంది కొందరు విచారిస్తుంటారు. సంతోష సామ్రాజ్యం మీ ఆలోచనలోనే, భావంలోనుంది. ప్రశాంతంగా ఉన్న మనసును సంతోషం, శాంతి, న్యాయబద్ధమైన తీర్పు, భద్రత, దైవ మార్గ నిర్దేశంపై మీ ఆలోచనలు కేంద్రీకృతమై అప్పుడు మీ మనసు సంతోషాన్ని ఉత్పన్నం చేస్తాం. ఇది మన సుప్త చేతన మనసుకున్న శక్తి. ఓకే, ఈ కొటేషన్ ఏదైతే చెప్పానో ఇది చేసుకోండి జాగ్రత్తగా, మంచి ఫలితాన్ని మీరు పొందవచ్చు. అలాగే నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టు వారైతే Dr. Ashok Vardhan Reddy Official channel subscribe చేసుకోండి, మీ ఫ్రెండ్స్ బంధువులు షేర్ చేయండి. నమస్తే.